వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు డిక్లరేషన్ అవసరమని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు చవ్వా రాజశేఖర్ రెడ్డి ప్రశ్నించారు. ఇవాళ శ్రీకంఠం సర్కిల్లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక పూజల్లో చవ్వా రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో సీఎంగా చంద్రబాబు ఉన్న సమయంలో అనేక సార్లు డిక్లరేషన్ లేకుండా దర్శించుకున్నారని తెలిపారు. కానీ ఇప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలని పట్టుబట్టడం వెనుక ఆంతర్యం ఏంటని ప్రశ్నించారు. కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా సీఎం చంద్రబాబు వ్యవహరిస్తున్నారని చవ్వా రాజశేఖర్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గారు వారి ఇంటి దేవుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానంతో ఆ కుటుంబానికి ఎంతో సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి కాకముందు కూడా ఎటువంటి డిక్లరేషన్ లేకుండా ఆయన దర్శించుకున్న సందర్భాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే ఇవాళ ఆ రోజు అవసరం లేని డిక్లరేషన్ ఇవాళ ఎందుకన్నది వాళ్ళ ప్రశ్న. మరొక వైపు చూస్తూ ఉంటే కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా, ఒకవేళ ఏదైనా కల్తీ జరిగి ఉంటే ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా మీరు విచారణ జరిపించి ఆ తప్పు చేసిన వారిని శిక్షించే క్రమంలో కాకుండా ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లడం ఏంటండి? సాక్షాత్తు మీ కూటమిలో ఉన్న పార్టీలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకురాలే నిన్న అన్నారు, హిందువుల మనోభావాలు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా దెబ్బతీశారని. మీ పుత్రుడే చెప్తున్నారు ముఖ్యమంత్రి గారికి ఏం సంబంధం ఉంటుంది, తిరుమల తిరుపతి ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన దేవస్థానం అని చెప్పి. ఇన్ని వాదనలు మీ వైపు మీ కుటుంబంలో వైపు ఉన్న నాయకులే చెప్తా ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని దోషిగా చూపించే ప్రయత్నం ఏంటంటే మీ ప్రభుత్వ వైఫల్యాన్ని, మీ యొక్క వాగ్దానాల భంగాన్ని డైవర్షన్ చేసే విధంగా ఈరోజు చేస్తా ఉన్నారని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎంతోమంది హిందువుల మనోభావాలు దెబ్బతీసిన వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో నిలబడిపోతారు. అలిపిరిలో ప్రమాదవశాత్తు ప్రాణాపాయం నుంచి బయటపడిన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వెంకటేశ్వర స్వామి మీకు ఒక అవకాశం ఇచ్చారు. ఇన్ని రోజులు పాపాలు చేశావు, ఇప్పుడు ఒక పునర్జన్మ తీసుకొని ఈ మిగతా కాలంలో కొన్ని మంచి పనులు చేయి ముక్తి ప్రసాదిస్తా అని. తర్వాత కాలంలో కూడా మీరు చేసిండేవన్నీ కుతంత్రాలు కుట్రలు తప్పితే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని మీరు అడ్డుకొని ఈరోజు నిలిపించి పైశాచిక ఆనందం పొందొచ్చు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హృదయాల్లో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం ఆదినాయకుడిని మాత్రం మీరు చెరిపేయలేరని తెలియజేసుకుంటూ ఈరోజు హిందువుల మనోభావాలు దెబ్బతీసినందుకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, సిబిఐ ఎంక్వైరీ చేసి నిజ నిజాలు బయటకు వేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.